గతంలో మేము దూరదృష్టితో ఆలోచించి ఔటర్ రింగ్ రోడ్డుని నిర్మించి అదే ప్రాంతంలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, అదే ప్రాంతంలో కోకాపేట ఎస్ఈజెడ్ కానివ్వండి, అదే ప్రాంతంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నిర్మించి ఈరోజు హైదరాబాద్ విశ్వనగరంలో ఈరోజు ప్రపంచంలో అసలు దేశంలో నెంబర్ టూ స్థానంలో ఆఫ్టర్ బెంగళూరు ఉన్నదంటే ఆ రోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దాని link road P V Narasimha express కలుపుతూ ఓఆర్ఆర్ నిర్మించారు అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఎన్నికలకు మూడు మూడు మాసాల ముందు అసలు ఎక్కడ దేశ చరిత్రలో ఎక్కడ చూడలే. నేను కూడా ఇరవై ఐదు సంవత్సరాలుగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రిగా, ఎంపీగా ఉన్నాను తప్ప ఎప్పుడు కూడా ఒక రోడ్డుని హోల్సేల్గా థర్టీ ఇయర్స్కు నామినల్ బేస్ మీద రోడ్ అమ్ముకున్నట్టు లెక్క అధ్యక్ష. లీజ్ అంటే థర్టీ ఇయర్స్ అంటే చాలా లాంగ్. ఓఆర్ఆర్ మేము కట్టింది మీరు అమ్ముకున్నారు. త్రిపుల్ ఆర్కి వస్తే ఓఆర్ఆర్కు లింక్ ఉంటుంది దానికి. మీరు రేడియల్ రోడ్స్ కూడా అడిగినారు మా పెద్దలు జీవన్ రెడ్డి గారు. రేడియల్ రోడ్స్ కూడా ప్రపోజ్ చేస్తున్నారు. ముప్పై మూడు రేడియల్ రోడ్ కూడా ప్రపోజ్ చేస్తున్నాం. హెచ్ఎండిఏ ద్వారా కూడా రేడియల్ రోడ్ ప్రతిపాదన ఉన్నది. కానీ ఎంత అధ్యక్ష, సంవత్సరానికి మాకు అప్పటికే మూడు నాలుగు వందల కోట్ల ఆదాయం వచ్చే రోడ్డుని ఎక్కడైనా చూసాం అధ్యక్ష ఈ ప్రపంచంలో? ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ చూడలే. పాత హిస్టరీ మాట్లాడుకుంటూ పోతే మాకు సమయం లేదు అధ్యక్ష. మీ ఎందుకంటే పది సంవత్సరాలు వెనుకపోయిన తెలంగాణని అప్పులపాలు చేసి విధ్వంసం సృష్టించిన తెలంగాణని ఏ విధంగా ప్రపంచ పటంలో హైదరాబాద్ ముఖచిత్రం ఉండే విధంగా మా ప్రయత్నం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒక త్రీ నుంచి ఫోర్ ఇయర్స్ లోపే ఈ త్రిబుల్ ఆర్ నిర్మించి వారు చేసే ఫోర్ సిటీతో పాటు ఇంకా కూడా ఎక్కువ పరిశ్రమ. మొన్న మీరు దావోస్కి వెళ్ళినప్పుడు చూసిన అధ్యక్ష, వాళ్ళందరికీ కూడా ఏ విధంగా చేస్తున్నాం. అందులో ఒక అమెజాన్ కంపెనీ మీకు త్రిబుల్ ఆర్ గురించి కానీ, ఓఆర్ఆర్ గురించి కానీ, పివి నరసింహ ఎక్స్ప్రెస్ కానీ, మా జైపాల్ రెడ్డి గారు కొట్లాడి తెచ్చిన మెట్రో సర్వీస్ గురించి కానీ, హైదరాబాద్ గురించి కానీ మాట్లాడే అర్హత లేదు. మీరు ఏమైనా కట్టిన కాళేశ్వరాన్ని కూలేశ్వరంగా మార్చిన అది ఒక్కటి తప్ప మీరు ఏది మార్చలేరు. మీకు ఏ అవకాశం లేదు. హైదరాబాద్ డెవలప్మెంట్ అంటే మాదే, ఖచ్చితంగా చెప్తున్నా ఇవాళ.